హాయ్ అండి, నమస్తే, welcome to my channel. నేను మీ విజయ్. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. చాలా రోజులు అయిపోయింది కదండి వీడియో చేసుకోవడానికి. ఈ రోజైతే ఒక మంచి blouse collection అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. నేను ఓన్గా డిజైన్ చేసుకున్న బ్లౌజులు అనమాట. బయట మనం మగ్గం వర్క్ అది కుట్టించాలంటే చాలా మనీ వేస్ట్ అవుతుంది కదా, అలా కాకుండా ఇంట్లో నేనే చేసుకున్నామండి. ఆల్రెడీ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే నేనే చేసుకుంటాను, దానికి డిజైన్ కూడా నేనే వేసుకున్నాను అనమాట. అవి మీతో షేర్ చేద్దామని ముందుగా అయితే ఒక బ్లౌజ్ చూపిస్తానండి. ఇది కాసులతో చేశాను. మీకు ఆల్రెడీ ఈ బ్లౌజ్ చేసిన వీడియో కూడా మీకు షేర్ చేశాను ఇంతకుముందు వీడియోస్లో. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా గ్రాండ్గా ఉంటుందండి వేసుకున్నా కూడా. ఇది మగ్గం మీద వేయలేదు, నార్మల్గా హ్యాండ్తోనే కుట్టాను, నార్మల్ నీడిల్తోనే. హ్యాండ్స్కి అయితే ఇలాంటి బార్డర్ వచ్చింది కదా, దానిపైన ఇలా వేసాను అనమాట. లైను అలాగే పూసలు, కాస్ వర్క్ అండి. బ్యాక్ అంతా కూడా ఇలా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఇలా రైట్ సైడ్ కూడా మనకి కనిపించేంత వరకు వర్క్ వేసాను. ఇది మాత్రం ఇలా లైన్ ఉంచేసానండి. ఫ్రంట్ అలాగే బ్యాక్ అనమాట. లెఫ్ట్ హ్యాండ్కి ఏం చేశానంటే బార్డర్ వరకు వేసి ఉంచాను. చాలా బాగుంటుందండి బ్లౌజ్ వేసుకున్నా కూడా. దీని హ్యాంగింగ్స్ కూడా ఇలా క్లాత్తోనే తీసుకున్నానండి. నాకేంటంటే ఎక్కువగా రెడీమేడ్ వాడాలంటే చాలా చిరాకు, అవంతా గుచ్చుకుపోయినట్టు బాగా వెయిట్గా అనిపిస్తుంటాయి. అందుకోసం అని చెప్పి నేను ఇలాగా క్లాత్తో డిజైన్ చేసుకుంటా కొంచెం కొంచెం వెరైటీగా. ఫస్ట్ బ్లౌజ్ అయితే ఇదండి, ఇంకొకటి చూపిస్తాను. ఇది వెల్వెట్ క్లాత్తో వచ్చిన బ్లౌజ్ అండి. ఫ్యాన్సీ శారీ మీదకి వచ్చింది. దీని శారీ కూడా మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇది మొత్తం కూడా పూసలు అనమాట. మొత్తం పూసలు కుందన్స్తోనే వేసానండి. చాలా టైం పట్టింది దీనికైతే. ఇది కూడా హ్యాండ్తోనే ఫస్ట్ టైం వేసుకున్న బ్లౌజు ఇది. హ్యాండ్కి ఏమో ఇలా చిన్న ఫ్లవర్ లాగా వేసి ఇక్కడ చిన్న బార్డర్ అనమాట. ఇది కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. మీకు కలర్ కొంచెం డార్క్ కనిపిస్తుంది కానీ ఇది కొంచెం పర్పుల్ షేడ్లో ఉంటుందండి. లెఫ్ట్ హ్యాండ్ కూడా ఫుల్గా వేసాను మొత్తం. ఈ కింద వైపు మళ్ళీ ఈ చిన్న చిన్న ఫ్లవర్స్ వేసాను అనమాట. చూసారా, ఇలా మొత్తం బ్లౌజ్ అయితే ఇలా ఉంటుందండి. ఫ్రంట్ మనకి ఎంతవరకు కనిపిస్తుందో అంతవరకు ఫ్రంట్ కూడా సేమ్ డిజైన్ అనమాట.
ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. దీనికి హ్యాంగింగ్స్ కూడా ఇలా క్లాత్తోనే తీసుకున్నానండి. సింపుల్గా ఉంటాయి, చూడటానికి కూడా బాగుంటుంది. ఇంకొక బ్లౌజ్ అయితే ఇదండి. ఇది కూడా నాకు చాలా ఇష్టమైన బ్లౌజ్, పింక్ కలర్ కదా. ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను. ఇదైతే మొత్తం నేను మగ్గం రింగ్ పెట్టేసి మగ్గం సూట్తోనే వేసుకున్న బ్లౌజ్ అండి ఇది మొత్తం కూడా. కావాలంటే మన ఛానల్లో వీడియో ఉంది, కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ఒకసారి ఈ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేశాను అన్నది ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉంటే. ఇదేం లేదండి, ఇలాగా చిన్న పూస వేసాను, తర్వాత లావు పూస వేసాను, మళ్ళీ సన్న పూస ఇంకొక లైను, తర్వాత లావు పూస, దానికి పక్కన డ్రాప్ లాగా మొత్తం సేమ్ వర్క్. చాలా సింపుల్గా ఉన్నా కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. సేమ్ ఫ్రంట్ కూడా అలాగే. తర్వాత ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసరికి కొంచెం డిఫరెంట్గా బుట్ట అండి. బుట్ట అంటే మరీ మనకి ఇంత లెగిసిపోయినట్టుగా అలా అనిపించదు, చాలా నీట్గా ఉంటుంది. అంటే మనకి కొంచెం హ్యాండ్స్ లావుగా ఉన్నప్పుడు మరీ బుట్ట వేసామనుకోండి ఇంతంత లావు లెగిసిపోయినట్టు ఇబ్బందిగా అనిపిస్తుంది. అలా కాకుండా చక్కగా ఇలాగా ఫ్రిల్స్ పెట్టేసి హ్యాండ్స్కి అలాగే జాయిన్ చేసుకోవడమే. కింద వచ్చి బార్డర్ అండి. ఇలా టూ లైన్స్ వేసేసి పూసలతో మధ్యలో ఇలాగా గొలుసు కుట్టేసాను. ఇది మొత్తం కూడా బ్లౌజ్ అంతా మగ్గం మీదే వేసుకున్నానండి. చాలా కష్టపడి వేసుకున్నారు కదా, చాలా బాగుంటుంది మనకి. దీని హ్యాంగింగ్స్ చూపించలేదు కదా మీకు. హ్యాంగింగ్స్ చూడండి, నేను సేమ్ ఈ క్లాత్లోనే తీసుకుని లోపల కొంచెం మనకి వేస్ట్ క్లాత్స్ ఉంటాయి కదా బ్లౌజ్ కుట్టినప్పుడు, అవి అవి దాంట్లో పెట్టేసి మొత్తం క్లోజ్ చేసి చుట్టూ కూడా ఇలా పూసలు వేసి మధ్యలో కూడా ఇలా డిజైన్ వేసాను. రెండు హ్యాంగింగ్స్కి కూడా అంతే. అంటే చిన్న చిన్న దిండ్ల అలా అనిపిస్తాయండి, చాలా బాగుంది. ఇంకొక బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది కూడా నేను మగ్గం మీద వేసుకున్నదేనండి. చిన్న చిన్నగా నేర్చుకుని మగ్గం సూట్ తెచ్చుకుని స్టార్ట్ చేసిన బ్లౌజులు అనమాట ఇది. చూసారా, ఇది ఈ బ్లౌజ్ అండి. ఇదేంటంటే మల్టీపర్పస్ కింద తీసుకున్నాను. నా దగ్గర బ్లూ కలర్ బ్లౌజులు అయితే చాలా ఉంటాయండి. నాకు ఇష్టమైన కలర్ కాబట్టి దగ్గర దగ్గర శారీస్ అన్నీ కూడా సెట్ అయిపోతాయి ఇవి. కొంచెం ఇది వైలెట్ కలర్ షేడ్లో ఉంటుంది. దీనికి ఏంటంటే మల్టీ కలర్ కూనన్స్ తీసుకున్నాను. అన్ని కలర్స్ ఇక్కడ తీసుకున్నానండి. ప్రతిసారి మీరు ప్లెయిన్ శారీస్ అయితే ఇంకా బాగుంటుంది ఇది. నాకు ఇది పెళ్లి పట్టు శారీస్ మ్యాచ్ అవుతుందని దాని మీద కానీ కుట్టుకున్నాను ఇది.
ఇలాగా చిన్న పూసల లైను, పెద్ద పూసల లైను, మళ్ళీ చిన్న పూసల లైన్ తర్వాత గొలుసు కుట్టు వేసేసి దాని పక్క నుంచి ఈ కుందన్స్ అంటించి దాని చుట్టూ కూడా ఇలా పూసలు అవి కుట్టేశానండి. ఇది మనకి బయట మగ్గం వర్క్ వేసే వాళ్ళు కూడా వేస వేస్తారు. నేను ఒకళ్ళకి బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు సేమ్ వర్క్ వేసి తీసుకొచ్చారండి. దానికి ఎంతంటే పదహారు వందలు తీసుకున్నారంట ఈ బ్లౌజు ఇలా మగ్గం వర్క్ చేయడానికి. హ్యాండ్స్ కాకుండా ఓన్లీ నెక్కి, హ్యాండ్ కూడా సేమ్ ఇదే డిజైన్ అనమాట. కాకపోతే అదే పదహారు వందలు మన చేత్తో మనం కుట్టుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. అదే బయట అయితే మనం దీనికి పదహారు వందల నుంచి రెండు వేల వరకు పెట్టచ్చండి. ఇది నేను ఐరన్ చేయలేదు, అందుకే కొంచెం మీకు నెక్ నీట్గా కనిపించట్లేదు. ఇలా రౌండ్ నెక్, నా బ్లౌజ్లన్నీ కూడా దగ్గర దగ్గర ఇలా రౌండ్ నెక్కే ఉంటాయండి. సేమ్ ఫ్రంట్ కూడా ఇదే డిజైన్ వేసాను రైట్ సైడ్. తర్వాత హ్యాండ్స్ వచ్చి బాహుబలి హ్యాండ్స్ పెట్టుకున్నానండి. నాకైతే ఈ డిజైన్ వేసుకోవాలని ఎప్పటి నుంచో చాలా అనుకునేదాన్ని, కానీ కుట్టలేదు ఎప్పుడుని. చూసారా, నెక్కి ఏదైతే డిజైన్ పెట్టానో అదే డిజైన్ ఇక్కడ హ్యాండ్స్కి చివరి కూడా వేసేసి ఇవన్నీ కూడా ఇలాగా డైమండ్ షేప్ వచ్చేటట్టు వేసి దాంట్లో చిన్న చిన్న పూస ఇలాగా. ఈ బ్లౌజ్ కూడా నాకు చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా. దీన్ని పిక్ కూడా ఉంది, నేను పక్కన యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. రెడ్ శారీ మీదకి ప్లెయిన్ శారీ మీదకి వేసుకున్నాను దీన్ని. ఇది కూడా నాకు ఒక మూడు నాలుగు శారీస్ మీదకి మ్యాచ్ అవుతుంది. ఏంటంటే నేను కుట్టుకున్న ఒకటి రెండు బ్లౌజుల్లో కూడా చాలా శారీస్ మీదకి మ్యాచ్ అయ్యేటట్టుగా చూసి స్టిచ్ చేసుకుంటాను. దానివల్ల ఏంటంటే మనకి చాలా మనీ సేవ్ అవుతుందండి. హ్యాంగింగ్స్ అయితే ఇలా తీసుకున్నాను. దీంట్లో మొత్తం గోల్డ్ పూసలు వాడాను కాబట్టి మధ్యలో గోల్డ్ కలర్ క్లాత్తో, పైన అలాగే బ్లౌజ్ కలర్ క్లాత్తో ఇలా పెట్టేసుకున్నాను. ఇవండి ఈరోజు నేను మీకు చూపించాలనుకున్న blouse designs అయితే. ఇంకొన్ని ఉన్నాయి కానీ మీకు మరొక వీడియోలో మళ్ళీ చూపిస్తాను. వీటిలో మీకు ఏదైనా నచ్చుంటే మాత్రం స్క్రీన్ షాట్ కొట్టుకుని మీరు బయటైనా కుట్టించుకోవచ్చు. మధ్యాహ్నం టైంలో ఖాళీ దొరుకుతుంది కదా, ఆ టైంలో కాసేపు అలా కుట్టుకుంటా ఉన్నామనుకోండి, వారం కాకపోతే పది రోజులు పడుతుంది కానీ మనకి చాలా మనీ అనేది సేవ్ అవుతుంది. మన చేత్తో మనం కుట్టుకుంటాం కాబట్టి చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి subscribe చేసుకోండి. అలాగే నేను చూపించిన blouse designs ఎలా ఉన్నాయనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.